నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం సార్.
Ambedkar గారి గురించి కూడా BJP పార్టీ ఆయన అవమానించే విధంగా బిహేవ్ చేసిందని గతంలో మాట్లాడారు. అంటే మీరు దాన్ని అంగీకరిస్తారా? Ambedkar గారిని ఏ విధంగా గౌరవించిందంటే ఏం చెప్తారు?
Ambedkar గారి యొక్క ఆలోచన విధానమే భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం. సూటిగా చెప్పాలండి, ఈ వ్యవస్థలో దేశ విభజనను వ్యతిరేకించిన వారు బిఆర్ Ambedkar. దేశంలో సంబంధించిన article 370ని వారు ప్రతిపాదించలేదు.
వాళ్ళు ప్రతిపాదించారు.
Ambedkar గారు లేని సమయంలో ఆ బిల్లు ప్రతిపాదించారు. డిప్యూటీ మెంబర్ తోటి ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అయ్యంగారు, ఆయన సుబ్రహ్మణ్యం అయ్యంగారు, ఆయనతో ఈ బిల్లు ప్రవేశపెట్టించడం జరిగింది. వారు ఈ యొక్క బిల్లుని వారు అంగీకరించలేదు. article 370 పెడతానికి వారు అంగీకరించలేదు. హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టి అది ఫెయిల్ అయింది కాబట్టి వారు రాజీనామా చేశారు.
హిందూ కోడ్ బిల్ ప్రవేశపెట్టారు.
కోడ్ బిల్ ప్రవేశపెట్టారు ఆయన. మహిళలకి ఓటు హక్కు ఇచ్చే విషయంలో కానీ, దళితులు కొనసాగించే విషయం కానీ, ఇవన్నీ కూడా Ambedkar గారి ఆలోచన విధానాన్ని నిశితంగా పరిశీలన చేసినప్పుడు, భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతాలతో దాన్ని క్రోడీకరించినప్పుడు చాలా నిశితంగా ఈ విషయాలు తెలియపరచాల్సిన అవసరం ఉంటుంది. కానీ వీటన్నింటినీ కూడా Ambedkar ని ఓడించింది ఎవరు? ఓటుకి 2 రూపాయలు ఇచ్చి మహారాష్ట్రలో 2 పర్యాయాలు ఆయన నిర్మింపబడినటువంటి పార్లమెంట్లోకి హాజరు కానీయకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ దీని గురించి మాట్లాడటం అన్నది, కమ్యూనిస్టులు దానికి వంతపాడటం, వీరిరువురు బాబాసాహెబ్ Ambedkar కి తీవ్ర ద్రోహం చేశారు. BJP ఆనాటి జనసంఘ్ ఆయనకి ఎన్నికల ఏజెంట్గా పనిచేసిన దత్తోపంత్ ఠేంగ్డీ, వారు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఒక ముఖ్యుల్లో ఒకరు, వారు భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క నిర్మాతల్లో ఒకరు. అట్టి వ్యక్తి ఆయనకి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి. వారు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో మెంబర్ అయితే తప్ప ఈ రాజ్యాంగ రచనా సంఘానికి మెంబర్ అయ్యే అవకాశం లేని కారణంగా వారిని అక్కడి నుంచి గెలిపించి ఆ కాన్స్టిట్యూషన్లో ఏర్పాటు చేసి అనేక విషయాలు వారు ప్రతిపాదించారు. కాబట్టి BJP Ambedkar గారిని గౌరవించారు. తాజా పరిస్థితులు చూస్తే ఆయన జన్మించిన, మరణించిన, విద్యను అభ్యసించిన, ఆయన విదేశాల్లో ఉండి అక్కడ పదోన్నతి కోసం ప్రయత్నం చేసిన ఆ అన్ని 5 ప్రాంతాలని కూడా వారు పంచతీర్థాలుగా గుర్తించారు. వాళ్ళ భారతరత్న ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదు, BJP నేతృత్వంలో సపోర్ట్ చేసినటువంటి జనతాదళ ప్రభుత్వం విషయం ఇవ్వడం జరిగింది. Ambedkar ని అవమానించింది కాంగ్రెస్ పార్టీ, Ambedkar ని ధిక్కరించింది కాంగ్రెస్ పార్టీ. BJP అధికారంలోకి వస్తే దళితులు పట్టించుకోరు, దళితులు తొక్కిపెట్టేస్తారనే మాట మాట్లాడారు.
ఇప్పుడు దళితులు మీ వైపు కొంతమైనా ఉన్నారా?
ఖచ్చితంగా చాలా ప్రాంతాలు మాకు వాళ్ళ 77 పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపుగా 40 సెగ్మెంట్లు పైచిలుకు ఎస్సీ సెగ్మెంట్స్ BJP పక్షానే ఉన్నాయి. అత్యధికమైనటువంటి ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్ కూడా అత్యధికంగా BJP వైపే ఉన్నాయి. ఈరోజు BJP కి సంపూర్ణమైన మెజార్టీ వస్తే దళితులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉంటుందని చెప్పి ప్రశ్నించారు. మేము దానికి 2 ఉదాహరణలు ఇచ్చాం. ఒకటి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసినటువంటి వాజ్పేయి గారు కానీ, మన సంపూర్ణ మెజార్టీ ఉన్నప్పుడు మా దగ్గర రామ్నాథ్ కోవింద్ గారు దళితుడిని ప్రధానమంత్రి రాష్ట్రపతి గారు నియామకం చేసినప్పుడు కానీ, మూడవది ఇప్పుడు తాజాగా ద్రౌపది ముర్ము గారిని ఏర్పాటు చేసినటువంటి విషయం కానీ, దీనికి తోడు మాకు 104వ రాజ్యాంగ సవరణ ద్వారా 10 సంవత్సరాల పాటు మళ్ళీ ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకి సవరించినటువంటి బిల్లు ప్రవేశపెట్టింది. సంపూర్ణ హక్కు బలంతో కలిగింది.
హ్మ్.
303 పార్లమెంట్ స్థానాల్లో ఉన్న BJP ప్రభుత్వం పెట్టినటువంటి బిల్లు అది.
హ్మ్.
కాబట్టి దళితుల పట్ల వివక్షత కానీ, Ambedkar పట్ల చులకన భావం కానీ ఏ రకమైన పరిస్థితి లేదు.
హ్మ్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అమలు చేసే విదేశాంగ విధానంలో పక్క దేశాలతో ఉన్నటువంటి విషయాలు కూడా ఒకసారి Ambedkar గారి యొక్క ఫిలాసఫీ కానీ బుక్స్ కానీ రిఫర్ చేస్తే సరిహద్దు దేశాలతో ఉన్నటువంటి తీవ్రత, దేశ విభజన సందర్భంగా జరిగినటువంటి విషయాలు, వీటన్నింటినీ కూడా ప్రస్తావిస్తే Ambedkar యొక్క ఆలోచన విధానం ఈరోజు భారతీయ జనతా పార్టీ అమలు చేస్తుంది. నరేంద్ర మోడీ గారు ఒక అద్భుతమైన మాట మాట్లాడారు.
హ్మ్.
ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అంటే ఒకనాడు Ambedkar అక్కడ ఉన్నారు కాబట్టి అని ఒక మాట మాట్లాడుతూ, నేను ఈ దేశాన్ని భగవద్గీత ప్రకారం కానీ, బైబిల్ ప్రకారం కానీ, ఖురాన్ ప్రకారం కానీ పాలించడం, బాబాసాహెబ్ Ambedkar రచించిన రాజ్యాంగం ప్రకారం ఫాలో అవుతుంది.
హ్మ్. అవును.
ఇంతకంటే మరి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణలు లేవు కాబట్టి.
హ్మ్. Okay sir. Thank you very much అండి. Very much అండి.
So kind of you. నమస్కారం సార్.